శుభం భూయాత్. మనం ఇందాక మాట్లాడుకున్న కన్నడ ఎపిసోడ్లో 12 రాసుల గురించి మనం మాట్లాడుకున్నాం, 12 లగ్నాల గురించి మాట్లాడుకున్నాం. ఒక్కొక్క రాశికి ఒక గ్రహం అన్నది అధిపతిగా ఉంటుంది. మేషరాశికి కుజుడు అధిపతి అయితే వృషభానికి శుక్రుడు, మిథునానికి బుధుడు, కర్కాటకానికి చంద్రుడు, సింహానికి రవి, కన్యకి బుధుడు, అదేవిధంగా తులారాశికి శుక్రుడు, వృశ్చికానికి కుజుడు, ధనుర్రాశికి గురుడు, మకర కుంభానికి శని, మీనానికి గురుడు మాట. అంటే ఈ విధంగా రాహుకేతులు తప్ప మిగిలిన అన్ని గ్రహాలు కూడా ఒక్కొక్క రాశికి ఒక అధిపతిగా మన పూర్వీకులు నిర్ణయించి ఉన్నారన్నమాట శాస్త్రంలోని. ఈ మేషరాశి, అదేవిధంగా మేష లగ్నమైన రాశి అని ఏదైనా ఒకటిగా చూస్తాం కాబట్టి ఆ లగ్నానికి అధిపతి కుజుడు ఉంటాడనమాట. సో ఈ విధంగా ఒక్కొక్క రాశిలో మనం ఒక్కొక్క లగ్నంలో పుట్టినప్పుడు ఏంటంటే ఆ లగ్నం యొక్క తత్వం ఆ వ్యక్తిలో ఉంటుందని చెప్తుంటాం అన్నమాట. ఉదాహరణకి మేషలగ్నంలో పుట్టిన వ్యక్తికి మేష లగ్నానికి అధిపతి కుజుడు కాబట్టి కుజుడు యొక్క తత్వం అనేది ఆ వ్యక్తిలో బాగా కనబడుతుందంట అనమాట. కుజుడు అంటే ఏంటి, వాడి తత్వం ఏంటి, వాడి వాసన ఏంటి, వాడి భావన ఏంటి, వాడి ఆలోచన ఏంటి, వాడి క్యారెక్టర్ ఏంటి, వాడు ఎవడి పుత్రుడు, ఏ విధమైన భావాలతో వాడు ఉంటాడు, అది ఆ మనిషి మీద ఏ విధంగా ఉంటుందంటే ఇందాక మనం మాట్లాడుకున్న ప్రకృతిలో సూర్యకిరణాలు ఎప్పుడైతే పడతాయో, నవగ్రహాల యొక్క ప్రభావం ప్రకృతి మీద పడినప్పుడు ఏ విధంగా అయితే ఒక సైంటిస్ట్ విజ్ఞానవేత్త ప్రకృతిలో మార్పులు ఏ విధంగా మనకి చెప్తుంటాడో అదేవిధంగా శరీరం మీద ఎప్పుడైతే వాడి యొక్క భావాలు పడుతుంటాయో, వాడి యొక్క ప్రభావం పడుతుందో ఆ మేషలగ్నంలో పుట్టిన వాడికి మేషం అంటే కుజుడి యొక్క భావం ఎక్కువగా ఉంటుంది. అంటే 9 గ్రహాలలో కుజుడి యొక్క ప్రభావం ఆ వ్యక్తి మీద కొంచెం ఎక్కువగా ఉంటుంది, ఇన్ఫ్లుయెన్స్ చేస్తుంది అని చెప్పడానికి అవకాశం ఉంటుంది ఆ తత్వం అనమాట. కుజుడు తత్వం అంటే భూమి యొక్క తత్వం అని చెప్తా ఉంటాం. కుజుడు అంటే అంగారకుడు, కంగారకుడు అంటే శౌర్యంతో కూడిన వ్యక్తిగా చెప్తాం కాబట్టి ఆ మేషలగ్నంలో పుట్టిన వారి యొక్క తత్వం కొంతవరకు ఆ విధంగా ఉంటుంది చెప్తుంటామన్నమాట. అదేవిధంగా వృషభ లగ్నానికి వెళ్ళేటప్పుడు వృషభ లగ్నానికి అధిపతి శుక్రుడు కాబట్టి శుక్రుడు యొక్క ప్రభావం అనేది మనకు ఆ వ్యక్తిలో బాగా కనబడుతుంది చెప్తుంటాం అన్నమాట. శుక్రుడు అంటే భోగాలతో కూడిన కలర్ఫుల్గా ఉండడం, రంగు కూడా చాలా చక్కటి రంగుతో ఉండడము, కళగా ఉండడం, ఇవన్నీ శుక్రతత్వం ఏదైతే ఉందో ఆ తత్వానికి సంబంధించిన వ్యక్తిగా జన్మిస్తాడని చెప్తామన్నమాట. అదేవిధంగా బుధుడు యొక్క తత్వం అంటే బుధుడు యొక్క అంటే మేధస్సుతో కూడిన వ్యక్తిగా ఆయన పుడతాడని చెప్తాం. బుధుడు యొక్క తత్వంతో మిథున లగ్నంలో ఎవరైతే పుడతారో వాడికి ఆ భావాలన్నీ వస్తాయని చెప్పాం. అంటే ఆ గ్రహం యొక్క ఇన్ఫ్లుయెన్స్ ఎక్కువగా ఉంటుంది. లగ్నము అంటే ఆ సమయంలో ఆ గ్రహం యొక్క ప్రభావము ఎక్కువగా ఆ వ్యక్తి మీద కనబడుతుంది. ఈ 12 లగ్నాలలో 24 గంటల్లోని మనం అనుకున్న లెక్క ప్రకారం చూసుకున్నప్పుడు లగ్నాన్ని ఆ టైంలో పైనుండి వస్తున్న కిరణాలలో భూమి మీద పడుతున్న నవగ్రహాలలో ఈ గ్రహం యొక్క ప్రభావం ఎక్కడ ఉన్న సమయంలో ఆ వ్యక్తి పుట్టాడు అని శాస్త్రం చెప్తున్నటువంటి లెక్క. అదేవిధంగా కర్కాటక లగ్నంలో పుట్టాడు. సుమారు కర్కాటక లగ్నం ఒక మధ్యాహ్నం 12 గంటల నుండి 1 గంటన్నర వరకు ఉందనుకోండి. కర్కాటక లగ్నంలో పుట్టాడు. ఆ టైంలో చంద్రుడి యొక్క ప్రభావము ఆ వ్యక్తి మీద ఆ సమయంలో పుట్టిన వాళ్ళ మీద ఎక్కువగా ఉంటుంది అని చెప్తుంది. చంద్రకిరణాలు మన సూర్యకిరణాలలో కూడా కొంత చంద్రకిరణాలు ఉంటాయి, చల్లటి కిరణాలు ఉంటాయి. ఆ కిరణాలు వాళ్ళ మీద పడతాయి, ఆ దాని యొక్క ప్రభావం ఉంటుందని చెప్తుంటారు. ఈ విధంగా మరిన్ని విషయాలు వచ్చే ఎపిసోడ్లో తెలుసుకుందాం. శుభం భూయాత్.
For further details, contact Astro Village Astrological Clinic, Lakeview Apartments, 4th floor, behind Delhi Public School, Chitrapuri Colony, Khajaguda, RR District, Hyderabad 5,00,008. Phone numbers 888-555-9147, 888-555-9148, 970-444-7001, 970-444-7002.